వేమన గారి కాలం నుంచి ప్రస్తుత కాలం వరకు ఎన్నో శతాబ్దాలు గడిచాయి, ఎన్నో మార్పులు వచ్చాయి, ఎన్నో తరాలు మారాయి. కానీ మనుషుల స్వభావాల్లో మార్పులు కొన్ని అంశాల్లో రాలేదు. అలాంటిదే సంపద వెనక మనిషి పరుగులాట. దాన్ని గురించి వేమన గారు ఆ కాలంలోనే చమత్కారంగా ఒక చిన్న పద్యంలో చెప్పారు. దాన్ని ఇప్పుడు చూద్దామా? భూమి నాది అని నా భూమి ఫక్కున నవ్వు, దానహీను చూచి ధనము నవ్వు, కదన భీతుం చూచి కాలుడు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమ. ఈ రోజు నీది అనుకున్న భూమి రేపు మరి ఒకరి సొంతం అవుతుంది. ఈ నిజాన్ని గ్రహించలేక నాది నాది అని వెంపర్లాడితే భూదేవి నిన్ను చూసి నవ్వుతుందని, తన వెంట చిల్లిగవ్వ కూడా రాదని తెలిసినా ఒక రూపాయి కూడా దానం చేయని లోభిని చూసి ధనము నవ్వుతుందని, ఏదో ఒక రూపంలో మృత్యువు వెంటాడుతుందని తెలిసి కూడా యుద్ధరంగం నుంచి భయపడి పారిపోయే పిరికివాడిని చూసి మృత్యువు నవ్వుతుందని, అందువలన ఈ సృష్టిలో ఏదీ శాశ్వతం కాదని, తాను చేసే దాన ధర్మాలు మంచి పనులే శాశ్వతమని గ్రహించలేక సంపద వెంట వెంపర్లాడడం తగదని చమత్కారంగా వేమన గారు ఆ కాలంలోనే ఈ నిత్యనూతన పద్యాన్ని చెప్పారు.